తెలంగాణలో తెలంగాణలో మనం చూసుకుంటే ఎనిమిది కులాల పేర్లు మార్పుపై నోటిఫికేషన్, అభ్యంతరాలుంటే పద్దెనిమిది లోపు చెప్పాలన్న బీసీ కమిషన్. బీసీ జాబితాలోని ఎనిమిది కులాల పేర్లు మార్చాలని, కొన్ని పర్యాయ పదాలు జోడించాలని వచ్చిన ప్రతిపాదనపై అభ్యంతరాలు కోరుతూ తెలంగాణ బీసీ కమిషన్ నోటిఫికేషన్ జారీ చేసింది. కొన్ని పేర్లను సమాజంలో చులకనగా వినియోగిస్తుంది వినియోగిస్తున్నారని వాటిని మార్చాలని కమిషన్ అయితే దృష్టికి అయితే బహి నిర్వహించిన బహిరంగ సమావేశంలో కార్యాలయంలో కూడా పలువురు అయితే విన్నవించారు. కుల సంఘాల ప్రతినిధులతో ఇప్పటికే ప్రాథమిక చర్చలు నిర్వహించిన కమిషన్ పేరు మార్పులపై అభ్యంతరాలు ఉన్నా కూడా ఇతర పర్యాయాలు ఉన్నా కూడా ఈ నెల పద్దెనిమిది వరకు హైదరాబాద్లో జలమండలి ఆవరణలో తమ కార్యాలయం ఉదయం పదిన్నర నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు కూడా అభ్యంతరాలు అయితే నమోదు చేసుకోవచ్చు అని చెప్పారు. మీరు ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ దొమ్మర, వంశరాజ్, సో ఈ విధంగా పిచ్చగుంట్ల, తమ్మలి, బుడబుక్కల, కొమ్మర లేదా కొలాల, శాలివాహన, రజక, విప్పొల్ల, చిప్పొల్ల, వీరముష్టి, వీరభద్రిత, గాద వంశీయ, పిచ్చగుంట్ల.
బలం అంటే కేవలం పడేసి వెళ్ళాలి.
సో ఈ విధంగా అంటే ఈ ఏవైతే కులాలు ఉన్నాయో వీటిని ఈ ప్రతిపాదిత పేర్లు అనమాట. ఈ విధంగా పేర్లు అయితే ప్రతిపాదించడం జరిగింది. ఇలా ఏ గ్రూప్లో ఉన్నారు ఇక్కడ చేస్తారు, క్రమ సంఖ్య కూడా సీరియల్ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఇలా మార్పులు అయితే చేయమని చెప్పేసి కోరుతూ ఉన్నారన్నమాట. అందువల్ల పేర్లు మార్పడానికి నోటిఫికేషన్ అయితే ఇచ్చారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.